మనది వాహనము ప్రవేశం లేదు.
హాయ్, కైగల్ జలపాతం దగ్గరకు వచ్చాం, వెళ్తూ ఉన్నాం. కొండలు, గుట్టలు, మిట్టలు, ఈ దారులేంటో ఇదేంటో ఏం అర్థం కావట్లే. నీళ్ళ సౌండ్ అయితే వినిపిస్తుంది దగ్గరలోనే. దగ్గరకైతే వెళ్తున్నాం మేము మిత్ర బృందంతో కలిసి. చూద్దాం ఎంతవరకు ఉందో, ఎట్లా ఉందో. చుట్టూ దట్టమైన అడవి, అడవి మధ్యలో కైగల్ జలపాత హొయలంట. ఇక్కడ నీళ్లు దూకే సౌండ్ అయితే వినిపిస్తుంది. ఇక్కడ ఏదో చిన్న చిన్న గెస్ట్ హౌస్ లాంటివి ఉన్నాయి, గవర్నమెంట్ తరపున నిర్వహణలో ఉన్నవి.
అటు పోదాం ఇంకా నేరుగా.
వచ్చేది నాకు ఇదేం లేదు.
ఈ రోజు వచ్చుడు.
దాంట్లో ఇదే తీసిన సినిమా ఆడనే అఖండ పైన, అఖండ క్లైమాక్స్.
ఆహా.
జలపాతానికి వెళ్ళే దారిలో రోడ్డు అయితే మరీ దారుణంగా ఉంది. ఏమాత్రం ఆదమరిచినా కింద పడతాం, జారిపడడమే మన వంతు అవుతుంది. చెట్లు చేమలు, వర్షానికి పచ్చని వాతావరణం, చల్లని ప్రదేశం. R&B వాళ్ళు కానీ, ఏపీ టూరిజం డెవలప్మెంట్ వాళ్ళు కానీ దీని మీద దృష్టి పెట్టి ఈ రోడ్లు వేసి కాస్త డెవలప్ చేయగలిగితే మంచి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దచ్చు. ఏపీలో ఎన్నో జలపాతాలు ఉన్నాయి, అది చిత్తూరు జిల్లాలో. వీటిని పర్యాటక కేంద్రాలుగా తీర్చిదిద్దడానికి అనేక అవకాశాలు ఉన్నాయి. కానీ అటువైపు అడుగులేస్తున్నట్టు మాత్రం కనిపించట్లేదు.
టూ వీలర్ హ్యాపీగా వచ్చేవచ్చు. టూ వీలర్ లేకపోతే ఆటో రావచ్చు.
డెవలప్ చేసే అవకాశం ఉన్న దీని వైపు ఎటువైపు మొగ్గు చూపుతున్నట్లేదు. దగ్గరలోనే జలపాతం ఉన్నట్టుంది. నీటి సవ్వడులు వినిపిస్తున్నాయి. గలగల కొండ కొనలు, చెట్లు చేమలు, అడవుల మధ్య జలపాత హోయలు. కైగల్ జలపాతం. కైగల్ జలపాతం చుట్టూ దట్టమైన అడవి, పచ్చని ప్రదేశం, పర్యావరణానికి అనుకూలంగా ఉన్న ప్రదేశం. కొండల కోణాల్లో పాయలు పాయలుగా ఒక్కటిగా కలిసి అద్భుతంగా ప్రవహిస్తున్న నీళ్లు. కైగల్ జలపాతం. ఇంకా భారీ వర్షాలు ఎక్కువ పడేటప్పుడు అయితే ఇంకా బాగా వచ్చేటట్టుంది. అయితే తక్కువ మోతాదులోనే వర్షాలు అయినా బాగానే వస్తున్నాయి నీళ్ళు. ఈ నీళ్ళు అయితే ఏదో కలుషితం కలిసేటట్టుంది, రసాయనాలు ఏవో ఫ్యాక్టరీల మధ్యలో. అందుకనే నీరులో స్వచ్ఛత లేదు. స్వచ్ఛమైన నీరు కాస్త కలుషితంగా తయారైంది. నీరు స్వచ్ఛంగా ఉండాల్సిన నీళ్ళు నురగలు చూడు, కల్తీ. దాదాపు 50 అడుగుల ఎత్తు నుంచి దూకుతున్న జలపాతం, సింగారంగా ప్రవహిస్తున్న నీరు.
ఇక్కడ నీటి ఉధృతికి బండలు, రాళ్ళు, కొండలు అంతా చాలా నునుపు తేలిపోయి ఉన్నాయి. ఏ మాత్రం ఆదమరపుగా ఉన్నా కాళ్ళు జాలే ప్రమాదం ఉంది. చాలా జాగ్రత్తగా ఈ అందాల్ని ఆహ్వాదించాలి. నీటి ఉధృతికి వర్షాకాలం భారీ వర్షాలు పడే సందర్భంలో నీళ్లు ఉధృతంగా ప్రవహించేటప్పుడు ఈ రాళ్ల బండలన్నీ కూడా నిలుపు తేలిపోయి ఉన్నాయి. ఏమాత్రం ఆదమరుపు పనికిరాదు. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడే శివయ్య దర్శనము లభిస్తున్నది. శివలింగేశ్వరుడు. కైగల్ జలపాతం దగ్గర ఉన్న శివలింగం. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శివ శంభ. ఈ అందమైన జలపాతం కలుషితమైన నీళ్లతో కలిసిపోవడం బాధాకరం. దీన్ని గవర్నమెంట్ కానీ టూరిజం వాళ్ళు కానీ కల్పించుకొని దీన్ని స్వచ్ఛందంగా చేయగలిగితే టూరిజంగా చాలా డెవలప్ చేసే అవకాశం ఉంది. మంచి పర్యాటక కేంద్రం కూడా అవుతుంది. చుట్టూ దట్టమైన అడవులు, 365 రోజులు ఉండే నీటి ప్రవాహం.
ఒక ప్రతిష్ఠించిన శివలింగం కైగల్ జలపాతానికి ప్రత్యేక ఆకర్షణ. జల జల గలగల పారే జలపాతం, హొయలతో నొరగలు కక్కుతూ ప్రవహిస్తున్న నీళ్లు చూడ చక్కని అద్భుతం కైగల్ జలపాతం. నీటి హొయలు, అలల సుడులు, నీటి సవ్వడులు కలగలిపితే కైగల్ జలపాతం. ఏమాత్రం ఆదమరుపు ఏమరపాటు ఉన్నా జారిపడే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. నీటి ఉధృతికి నునుపుదేలిన రాళ్ళు బండలు చూడొచ్చు మీరు కూడా. ఏదో రసాయనాలు ఫ్యాక్టరీ కలుషితం అయితే కలుస్తున్నది. అందుకనే నీళ్లు స్వచ్ఛంగా ఉండాల్సిన నీళ్లు రంగుతేలాయి. ఇప్పుడు మనం వ్యయ ప్రయాసాలకు శివయ్య దర్శనం కోసం వెళ్తున్నాం. అతి కష్టం మీద. బండలు వాగులు. వస్తున్నాం వస్తున్నాం. కింది నుంచి శివయ్యను దర్శిస్తూ జలపాతాన్ని చూసే అరుదైన అద్భుతమైన సీన్ కోసం. 30 అడుగుల ఎత్తు నుంచి జాలువారుతున్న జలపాతం.
కమనీయం కడురమణీయం కైగల్ జలపాతం. ఓం నమ శివాయ. శివయ్యను అభిలషిస్తూ ప్రవహిస్తున్న కైగల్. కైగల్ జలపాతంలో శివయ్య జలకాలాడుతూ ఉంటే ఎదురుగా భృంగీశ్వరుడు లేకపోతే ఎలా? ఆయన ఎదురుగానే భృంగీశ్వరుడు కూర్చొని ఉన్నాడు. కైగల్ జలపాతం దగ్గర శివయ్య ఉంటే ఎదురుగా భృంగీశ్వరుని చెవుల మధ్యలో, కొమ్ముల మధ్యలో నుంచి ఈశ్వరుణ్ణి దర్శిస్తే దర్శనం సిద్ధిద్దాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఎన్నాళ్ళో వేచి నీడలు కైగల్ జలపాతం చూస్తూ ఉంటే.
జల క్రీడలు ఆడుతున్న దృశ్యాలు.
అదే.
ఆనంతలు కేరింతలు కొడుతూ.
లేదు లేదు లేదు, అందుకే ఈడ కూర్చో.
ఓయ్ బంగారు, కూర్చో.
కూర్చొని కూర్చొని చూడు, అటు చూడు, అటు చూడు, వాళ్ళని చూడు. అలా దాటిపోతుంది, అందుకే ఈడ కూర్చో. ఎవరా?
ముచ్చట గొలిపే మరొక చిన్న జలం. ఇంతకు ముందర తెలియదులే కైగల్ జలపాతం ఉన్నదని. ఇంతకు ముందర నేనెప్పుడు అనుకోలేదులే. ఎక్కడికి వెళ్ళినా కనిపిస్తున్న పెద్ద భూతం ప్లాస్టిక్. సెల్ఫీలు సెల్ఫీలు ఎత్తుకుని హల్చల్ చేస్తున్న యువత.
సందర్శకుల తాకిడి అయితే ఎక్కువగానే ఉంది. దీని మీద టూరిజం డెవలప్మెంట్ వాళ్ళు దృష్టి పెడితే బాగుంటుంది. ప్రభుత్వానికి ఆదాయము వస్తుంది, పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసినట్టు ఉంటుంది.
పైన దిగేదానికి అయింది మేడం, శివలింగం పైన కిందికి. నల్లరాయి డ్రైనేజ్ ఇది మరి అయిపోయినది.